అన్న, ఇంత ప్రశాంతమైన ప్లేస్‌లో కట్టించారు ఈ ఫార్మ్ హౌస్. దీని నేమ్ ఏంటన్నా?
ఇది ఏజే ఏజే రిసార్ట్స్ అమ్మా. ఇది ఏజే రిసార్ట్స్.
ఏజే రిసార్ట్స్.
ఇది చెట్ల మల్లాపురం విలేజ్, kurnool నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ ఇది.
ఓకే. ఓకే. kurnool.
ఫిఫ్టీన్ మినిట్స్లో మనం kurnool నుంచి ఇక్కడ రావచ్చు. మంచి మొబైల్ కవరేజ్ ఏరియా ఉంటుంది, రెడ్ సాయిల్, మంచి హిల్ వ్యూ హిల్ వ్యూ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ వచ్చి న్యాచురల్ మ్యాంగో గార్డెన్ ఇది.
ఆహా!
ఇదంతా వచ్చేసి మ్యాంగో గార్డెన్ అమ్మా.
ఆ!
ఇప్పుడు నెక్స్ట్ టోటల్ two acres చుట్టూను ప్రికాస్ట్ కాంపౌండ్ వాల్ ఉంది.
ఆహా!
ఇది వచ్చేసి ఎయిట్ ఫీట్ కాంపౌండ్ వాల్.
అవును.
మనకు ప్రైవసీ ఉండడానికి, మళ్ళీ నెక్స్ట్ ఏదైనా మనకు ప్రోగ్రామ్స్ చేసుకున్నా కూడా సెక్యూర్డ్గా ఉంటుంది ఇది. ఈ మ్యాంగో గార్డెన్లో పళ్ళ చెట్లు అవన్నీ ఉన్నాయి, నిమ్మ చెట్లు, పళ్ళ చెట్లు మరి చాలా ఉన్నాయమ్మా.
వచ్చాయన్నా ఒకసారి మామిడి
దగ్గర ఫోర్టీన్ ఇయర్స్ అయిందమ్మా, రా వస్తున్నాయి. ప్రతి ఇయర్ పండ్లు వస్తాయి ఇవి.
<chuckles> ఓకే.
అవి చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది.
చాలా బావుంటుంది ఇక్కడ ప్రశాంతంగా ఏదన్నా ఫ్యామిలీస్ కూర్చొని.
అదే వాతావరణము. చాలామంది ఫ్యామిలీస్ వచ్చినప్పుడు ఇక్కడ చెట్ల కింద టేబుల్స్ వేసుకొని ఇక్కడే కూర్చోడానికి ఇష్టపడతారమ్మా. అంత మంచి గెస్ట్ హౌస్ ఉన్నా కూడా వాళ్ళు ఈ న్యాచురల్గా ఉన్న గార్డెన్లోనే కూర్చోవాలనేది చాలామంది లైక్ చేస్తారమ్మా.
అవును. <chuckles> హ్మ్.
జమ్ఖానాలు వేసుకొని కూర్చుంటారు. నెక్స్ట్
నార్మల్‌గా బయట అంటే వాళ్ళున్న బిజీ లైఫ్‌కి, ఇంకా బయట ఆ పొల్యూషన్‌కి ఒక, ఒక వీక్, ఒక వన్ వీక్ అలా ఇలా వచ్చి ప్రశాంతంగా ఎంజాయ్ చేసి ఎళ్ళొచ్చు.
అదే అదేమ్మా. ఓకే ఓకే, ప్రశాంతంగా వీకెండ్స్ వస్తూ ఉంటారమ్మా, ఫ్యామిలీస్ వస్తూ ఉంటారు.
హ్మ్.
వీకెండ్స్ వచ్చేసి బాగా ఎంజాయ్ చేస్తుంటారు.
అంటే నార్మల్‌గా ఇక్కడ మెయింటెనెన్స్ అలా ఎలా అన్న? చాలా హెవీ ఉంటుంది.
మెయింటెనెన్స్కు సపరేట్గా ఒక ఫ్యామిలీ ఇక్కడ ఉంటారండి. ఫ్యామిలీ వాళ్ళు మార్నింగ్ నుంచి కంప్లీట్గా ఇట్లా వెహికల్ కూడా ఉంది మాది. మొత్తం ఇక్కడ పడిన చెత్త చెదారం అంతా మొత్తం నీట్గా వాళ్ళు క్లీన్ చేసేసి ప్లాంటేషన్కు రెగ్యులర్ డైలీ చేసుకుంటారమ్మా.
హుహుహు. అంటే రెగ్యులర్‌గా అంటే డైలీ చేస్తూ ఉండరు. ఓకే.
ప్లస్ చెట్లకు కూడా వాటరింగ్ అంతా చేస్తూ ఉంటారు.
హ్మ్.
ప్రతిదీ మెయింటైన్ చేసుకుని, ప్లస్ సెక్యూర్డ్ వాళ్ళు ఇక్కడే ఉంటారు. మనకు ఎవరైనా వచ్చిన వాళ్ళకి కూడా సెక్యూర్డ్గా ఉంటుంది ఇక్కడ.
అంటే ఇక్కడ ఇంత దూరం ప్లేస్ ఉంటుంది కదన్న. సో, ఏదైనా టిఫిన్‌కి గాని వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది అవుతుందా అలా?
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు ఆల్రెడీ మనం మామూలుగా ఆర్డర్ చేస్తే కూడా వస్తున్నాయి స్విగ్గీ అవి ఆర్డర్ ఇక్కడికి అవైలబుల్ ఉంది, వస్తుంది.
స్విగ్గీ, జొమాటో కూడా ఇక్కడికి అవైలబుల్ ఉంది. ఓకే.
లేదంటే కానీ ముందు మీరు బిఫోర్ ఏదైనా చెప్తే ఇక్కడ దగ్గరలో ఉన్న హోటల్స్, ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో హోటల్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక రాజుగారి కుండ బిర్యానీ అని, కృతుంగా హోటల్, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసేసేసి హైదరాబాద్ చెఫ్స్, దివ్య వాళ్ళు కూడా మనం ఫోన్ చేస్తే ప్రిపేర్ చేసి పెడతారు.
హుహు. ఓకే. ఇక్కడికి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
మనం ఒక టెన్ మినిట్స్లో మన అబ్బాయి వెళ్ళి తీసుకొస్తాడు దాన్ని. ఆ అవకాశం కూడా ఉంది, మనకి ఇబ్బంది ఏం లేదమ్మా.
ఓకే. ఆహా! ఓకే.
నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళే సెల్ఫ్ ప్రిపేర్ చేసుకుని రానికి ట్రై చేస్తారు అంతా.
ఇక్కడ స్టేజ్ హుహు.
ఇక్కడికి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్ కానీ, లేకపోతే మ్యారేజ్ డే ఫంక్షన్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసి ఏదైనా రిటైర్మెంట్ ఫంక్షన్స్ కానీ, లేకపోతే ఎవ్రీథింగ్ ఒక వన్ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ మెంబర్స్ వరకు వాళ్ళు వచ్చేసేసేసి ఇక్కడ ప్రశాంతంగా వాళ్ళు ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకునే దానికి ఆ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ మనం చైర్స్ కూడా ఏర్పాటు చేస్తాము.
హ్మ్. అంటే ఇక్కడ మనకి three to four hundred members పడతారు.
ఒక స్టేజ్ ఏరియా ఉంది అది. ఆ స్టేజ్ ఏరియా మీద మీరు వాళ్ళు అకామిడేట్ చేసుకుని నీట్గా ఈ దారి నుంచి వెళ్ళేసేసి ఎవరన్నా ప్రోగ్రామ్ జరిగినప్పుడు రావడానికి కూడా నీట్గా ఉంది.
ఓకే.
ఇంకా ప్లాంటేషన్ అది న్యాచురల్గా, ఎందుకంటే అది అది స్టేజ్ మాత్రం డెకరేట్ చేసుకుంటారు, మిగతా అంతా న్యాచురల్గా మనమే ఇస్తూ ఉన్నాం, అదంతా మనమే ఇస్తున్నాము.
ఓకే. అవునులెండి. అదే చాలా బాగుంది కూడా ప్లేస్.
ఈ ప్లాంటేషన్స్ అవి ఇవి అన్నీ మనమే నీట్గా ఇస్తూ ఉన్నాము.
హ్మ్. హ్మ్.
ఇటు నుంచి ఇక్కడ దగ్గర
అంటే మనకి చైర్స్ అంతా మీరే.
మేమే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. ఓకే.
మేము మనం దాంట్లోనే కాస్ట్ ఫిల్ ఇచ్చేసి దాంట్లోనే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది స్టేజ్ ఏరియా అంతా.
దాదాపుగా ఇవన్నీ పెరగడానికి కూడా చాలా టైం పట్టుండుంటుంది.
చాలా టైం పడుతుంది. మా కాన్సన్ట్రేషన్ అంతా ఈ గ్రీ ఈ ప్లాంటేషన్ గ్రీనరీ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం.
<chuckles>
కాన్సన్ట్రేషన్ మేము వేరే దాని మీద లేదు, బాగుండాలన్న ఉద్దేశంతో న్యాచురల్గా ఇట్లాంటి ఈ ఈ డెకరేషన్కు మన వాళ్ళు దగ్గర దగ్గర రెండు మూడు లక్షలు తీసుకుంటారు ఈ డెకరేషన్కు.
చాలా చాలా బాగుంది ప్రశాంత్. ఆ! ఆ!
మనం న్యాచురల్గా ఇట్లా పెట్టాం.
అవునవునవును.
ఇక్కడ ఈ దీని మధ్యన ప్రోగ్రామ్ చేసుకుంటే ఎంత బాగుంటుంది చూడండి.
ఏదైనా ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ లాగే ఉంటది.
అదే అదే మా
నార్మల్ నేచురల్‌ది నేచురల్ గానే.
నెక్స్ట్ ఏమన్నా ఈ ప్రోగ్రామ్ చేసుకునేటప్పుడు ఏదైనా అవసరం అనుకుంటే అక్కడ జెంట్స్కి కూడా కామన్ టాయిలెట్స్, జెంట్స్కు లేడీస్కు కామన్ టాయిలెట్స్ అవి కూడా పెట్టాం.
ఓకే. ఓకే. సెపరేట్‌గా మనకి బయట టాయిలెట్స్ కూడా ఉన్నాయి.
ఇబ్బంది లేకుండా సపరేట్గా బయట కూడా టాయిలెట్స్ ఉన్నాయి, అవి కూడా యూస్ చేసుకోవచ్చు దాన్ని కూడా.
ఇంకా అదే అన్నారు కదా! ఇక్కడ మామూలుగా వాచ్‌మెన్ వాళ్ళు.
అది వచ్చేసి సర్వెంట్ క్వార్టర్స్. అది servant quarters overhead tank.
okay.
ఆ సర్వెంట్ క్వార్టర్స్లో వాళ్ళు ఉంటారు, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు వాళ్ళు ఇక్కడే మనకు అందుబా అందుబాటులో ఉంటారమ్మా.
ఓకే. హ్మ్. ఏమన్నా అవసరం ఉన్నా కూడా. అంటే ఇప్పుడు ఇక్కడేమన్నా కరెంట్‌దేమన్నా అంటే current
Electricity twenty four hours current అమ్మా, నో ప్రాబ్లం. అటు వెళ్ళి కరెంట్ పోయినా కూడా జనరేటర్ ఉంది చిన్నది.
అన్న ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకున్న వాళ్ళకి ఎటువంటి అకామిడేషన్ ఉంటుంది? ఎంతమంది ఇక్కడ ఉండొచ్చు నార్మల్‌గా?
అదేమ్మా ఇక్కడ ప్రోగ్రామ్ ఏదైనా ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళకు అకామిడేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం వచ్చేసేసి దగ్గర దగ్గర సిక్స్ వచ్చేసి three bedded bedrooms with A C rooms plus double bedroom రెండు ఏర్పాటు చేసాము.
హ్మ్. ఓకే.
ప్లస్ పెద్దది హాల్ కూడా ఒకటి ఉంది, ఎక్స్ట్రా బెడ్స్ కూడా ఉంటాయి.
హుహు.
నియర్లీ సిక్స్టీ మెంబర్స్ ఇక్కడ మనకు ఖచ్చితంగా అకామిడేట్ చేయగలుగుతాం.
ఓకే.
లగ్జరియస్గా కూడా అంటే వాళ్ళు ఉన్నదానికి ఫెసిలిటీ నీట్గా ఉండేటట్టు ఏర్పాటు చేసాము ఈ గెస్ట్ హౌస్ ఏరియా.
ఓకే.
దీంట్లో దగ్గర దగ్గర సిక్స్టీ మెంబర్స్ అకామిడేట్ చేయొచ్చు.
<chuckles> ఓకే.
ఫోర్ త్రీ బెడెడ్వి వచ్చేసి ఎయిట్ ఉన్నాయి, టూ బెడెడ్ రెండు ఉన్నాయి, ప్లస్ హాల్ పెద్దది ఉంది.
హ్మ్. ఓకే. ఇక్కడేమైనా వాటర్‌ది ఏమైనా ప్రాబ్లమ్ అలా ఉంటుందా?
వాటర్ ప్రాబ్లం ఏమి ఉండదమ్మా.
వాటర్‌ది?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ యూజింగ్ వాటర్కు మాకు ఓపెన్ వెల్స్ ఉన్నాయి, బోర్వెల్ ఉన్నాయి.
హ్మ్.
బోర్వెల్స్ వాటర్ను యూజింగ్ వాటర్ వాడతారు. నెక్స్ట్ వచ్చేసి డ్రింకింగ్ వాటర్కు ఆల్మోస్ట్ అందరు మినరల్ వాటర్ యూజ్ చేస్తున్నారు.
అవునవును.
దాని క్యాన్స్ గిన్స్ ఇక్కడ దగ్గరలో ఉల్లిందకొండ విలేజ్ ఉంది, అక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ ఉంది, ఆ ప్లాంట్ నుంచి క్యాన్స్ వస్తాయి ఇక్కడికి.
హ్మ్. ఓకే.
అన్ని ఫెసిలిటీస్ ఇమీడియట్గా మనం ప్రొవైడ్ చేస్తాం ఇక్కడ.
ఓకే. ఓకే.
అవును
కాకపోతే ఇక్కడ మనకి ఎంటర్‌టైన్‌మెంట్ చేయడానికి ఎటువంటివి చేసుకోవచ్చు?
అమ్మ, ఎంటర్టైన్మెంట్ అంటే అమ్మా ఎక్కువగా మన పిల్లలు కానీ లేడీస్ కానీ పెద్దలు కానీ ఎక్కువగా ఇంట్రెస్ట్ ఇచ్చేది స్విమ్మింగ్ అమ్మ. స్విమ్ చేయాలన్న ఆలోచనతో చాలామంది మాకు స్విమ్మింగ్ చేయాలా, స్విమ్మింగ్ పూల్ ఉందా అని ఫస్ట్ అడిగేది, మాకు స్విమ్మింగ్ పూల్ ఉందా అని.
<chuckles> ఆహా!
చిల్డ్రన్స్ కోసమని స్విమ్మింగ్ పూల్ అక్కడ ఒకటి ఏర్పాటు చేసాము, పెద్దల కోసమని ఈ స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసామమ్మా.
వావ్! చాలా పెద్దదిగా ఉందన్న.
ఇంకొకటి పెద్దగా ఉందమ్మా. నెక్స్ట్ మేము ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఎందుకు ఇచ్చామంటే చాలామంది అమ్మాయిలు స్త్రీలు అంటే మహిళలు మేము స్విమ్ చేయాలంటారు కానీ వాళ్ళకి ప్రైవసీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఈ కా ఈ డోర్ వేసిన తర్వాత హ్యాపీగా వాళ్ళు స్విమ్ చేసుకోవచ్చు. ఓన్లీ లేడీస్ హ్యాపీగా స్విమ్ చేసుకునే దానికి అవకాశం ఉండాలని ఈ కాంపౌండ్ వాళ్ళు ఇంత దీంట్లో ఇంత కాంపౌండ్ వాళ్ళు కట్టామంటే కారణం ఏమంటే వాళ్ళకు ప్రైవసీ ఉండాలని.
వావ్! ఆ!
రెండు బాత్రూమ్స్ ఇచ్చాము. రెండు ఇవి వచ్చేసేసేసి రెండు వాళ్ళు స్విమ్ చేసే ముందు ఈ బాత్రూమ్స్లో స్నానం చేసేసి మళ్ళీ స్విమ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
తర్వాత వచ్చేసేసి మళ్ళీ అక్కడ ఒకటి డ్రెస్సింగ్ రూమ్ కూడా ఇచ్చాము ఇక్కడ పక్కన.
ఓకే.
ఈ
ఆ!
ఇది కూడా పెట్టారా?
ఇది డ్రెస్సింగ్ రూము. ఈ డ్రెస్సింగ్ రూమ్లో బట్టలు మార్చుకునే దానికి బాగుంటుందమ్మా.
ఆహాహా! హ్మ్. కాకపోతే
ఫ్రీగా వాళ్ళు ప్రైవసీగా ఇది స్టార్ట్ చేస్తాం. రేపు ఎల్లుండిలో వాటర్ ఫిల్ చేసేస్తాం.
అన్న ఏమన్నా క్యాంప్ ఫైర్ చేసుకోవాలి అని అంటే నార్మల్‌గా.
క్యాంప్ ఫైర్ చేయడానికి అక్కడ మనం స్టేజ్ ఇది దాని దగ్గర చేసుకోవచ్చమ్మా. Dining dining Area కాడ మా వాళ్ళే ఇక్కడ చెట్లు ఉంటాయి, అవి మొద్దులు వేసేసి క్యాంప్ ఫైర్ కూడా ఏర్పాటు చేస్తారు వాళ్ళు కూడా.
Separate place. హుహుహు.
మీరు అది అడిగినప్పుడు ఖచ్చితంగా ఈవినింగ్ అవర్స్ ఖచ్చితంగా క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేస్తాం.
హ్మ్. నార్మల్‌గా ఈ లొకేషన్‌కి హట్స్ కూడా చాలా బాగా డెకరేట్ చేస్తారు మీరు నార్మల్‌గా.
అదే అదమ్మా, ఏదైనా డైనింగ్ అంటే భోజనం భోజనం చేసేటప్పుడు వాళ్ళు food తీసుకునేటప్పుడు ఇక్కడ టేబుల్స్ ఏర్పాటు చేస్తామమ్మా.
ఇలా అరేంజ్ చేయడం వల్ల
ఇది ఇప్పుడు మనకు అక్కడ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోతేనే తర్వాత నెక్స్ట్ మినిట్ వచ్చిన గెస్టులకు డిన్నర్ ఏర్పాటు చేస్తాం.
అవునవును.
ఆ డిన్నర్ కోసం సంబంధించి ఇది డైనింగ్ ఏరియా అమ్మా.
అవునులెండి.
డైనింగ్ ఏరియా ప్లస్ చిల్డ్రన్ సంబంధించినటువంటి ఇవి కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు భోజనం చేస్తూ పిల్లలు ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు.
అవునులెండి.
వాళ్ళకి అందుబాటులో పిల్లలు ఉండేటట్లు ఈ వాతావరణం కూడా గ్రీన్గా ఉంటే బాగా వాళ్ళకు ప్రశాంతంగా భోజనం చేసినా కూడా కడుపు నిండా తింటారు వాళ్ళు.
కొద్దిగా గేమ్స్ లాగా గూడా. హ్మ్.
ప్లస్ ఈ హట్స్లో కూడా వాళ్ళు చేయొచ్చు.
<giggles>
ప్లస్ ఉయ్యాలలు, జారుబండలు, నెక్స్ట్ ఇవన్నీ పిల్లలు ఆడుకునేదాన్ని వచ్చేసి ఒకటి.
అవును. చాలా పెట్టారన్న.
నెక్స్ట్ రంగుల రాట్నం అంటారు దాన్ని, మన పాతకాలం జారుబండ, అది వచ్చేసి బారు, ఉయ్యాల, నెక్స్ట్ చిల్డ్రన్స్ స్విమ్మింగ్ పూల్ ఒకటిను.
<chuckles> అవును. ఉయ్యాలలు కానీ అన్నీ చాలా బా పెట్టారసలకి. హ్మ్.
మినిమంగా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఏర్పాటు చేశాము.
హ్మ్.
వాళ్ళు హ్యాపీగా డిన్నర్ చేస్తూ ఈ హట్స్లో కూర్చొని చేయొచ్చు. బాగా హట్స్లో మళ్ళీ నెక్స్ట్ డైనింగ్ ఏరియా, అది డైనింగ్ ఏరియా చేయొచ్చు.
హ్మ్.
ఇది ఒక న్యాచురల్ లొకాలిటీ. ఒక ఇప్పుడు వనభోజనాలు అటువంటివి మనం ఎక్కడ వెళ్తామో ఆ విధంగా ఇక్కడ ప్రతి ప్రోగ్రామ్ కూడా న్యాచురల్గా చేసేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయమ్మా.
అన్న ఇక్కడ ఈ ప్లేస్‌లో ఇలా కట్టాలని మీకు ఈ థాట్ ఎలా వచ్చిందన్న?
అంటే నేను వచ్చేసేసేసి హైదరాబాద్లో చాలా రిసార్ట్స్ స్టడీ చేశాము. అదేని పెట్టే ముందు ప్రగతి రిసార్ట్స్ అని ఒకటి చూశాను, సెలబ్రిసిటీ రిసార్ట్ అని చూశాను.
ఓకే. ఓకే.
ఇవన్నీ చూసినప్పుడు నాకేమనిపించింది అంటే సిటీ లెవెల్లో వాళ్ళు ఆ విధంగా ఉన్నప్పుడు మనం kurnoolలో ఎందుకు ఇవ్వకూడదు, దీన్ని ఒక చిన్న మామూలు నార్మల్ పెద్దగా ఎక్కువ ఫెసిలిటీస్ చేసామనుకోండి, ఎక్కువ చేసిన ఎక్కువ చేసినామంటే ఎక్కువ డబ్బు కలెక్ట్ చేయాలి, వాళ్ళు ప్రజల మీద భారం పడుతుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సింపుల్ మెథడ్లో మనము ఒకటి ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో దీన్ని ఫస్ట్ రెండు వేల నాలుగులో స్టార్ట్ చేసాము. దీన్ని ఈ రోజు దాకా రెండు వేల పద్నాలుగు వరకు ఎవరికి జస్ట్ ఫ్రెండ్స్ వరకు వచ్చి వెళ్తుంటారు, ఫ్రెండ్స్ బంధువుల వరకే.
హ్మ్.
పబ్లిక్ ఈ టైంలో బయటికి తీసుకురావాలి, దీన్ని పది మందికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఒక ఫుల్ఫిల్ ఫుల్ఫిల్నెస్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఈ ఫుల్ఫిల్నెస్ వచ్చింది.
ఓకే.
ప్లస్ ప్రజల్లో కూడా ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో
కాకపోతే మీలాగా ఇలా ఆలోచిస్తుంటే మన kurnool గూడా చాలా తొందరగా డెవలప్ అయిపోద్దన్న.
అదే ఎందుకంటే ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఈ బిజీ షెడ్యూల్లో కొంత రిలాక్స్ కావాలా వీకెండ్స్లో అనే ఒక ఆలోచన అనేది స్టార్ట్ అయింది ఇప్పుడు.
హుహు.
గతంలో కన్నా ఇప్పటికి అయింది. ఆ రిలాక్స్ కావడానికి మినిమం మనం ఒకటి చేద్దామనే ఉద్దేశంతో చేసాము.
హ్మ్.
చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరూ నన్ను చాలా బాగుంది ఇది అనేసి నాకు చెప్తారమ్మా.
చాలా చాలా బావుందన్న.
అదే అదే
నార్మల్‌గా ఇక్కడ రూమ్స్ ఇంత తక్కువకిచ్చారు గదన్న.
అవునమ్మా.
ఆ! దానికి ఏంటన్న అలా పర్పస్? అంటే అంత తక్కువ పెట్టడం ఎన్ ఎందుకని?
యాక్చువల్ దీని కాన్సెప్ట్ ఏమంటే మా సామాన్యులకు ఒక మంచి వాతావరణంలో ఒక మంచి రిసార్ట్ లాంటిది ఇవ్వాలనేది ఒక మంచి ఉద్దేశం అది.
హ్మ్. ఆ!
ఇక్కడ మనము ఎక్కువ ఎక్కువ ఫెసిలిటీస్ అవి ఇవి మోడర్న్ ఫెసిలిటీస్ మనం ఇంట్లో ఉన్న ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేసేస్తే మనం రిసార్ట్కి వచ్చిన కాన్సెప్ట్కు అర్థమే ఉండదు.
అవును.
కాబట్టి మనకు రిసార్ట్ అంటేనే ఒక న్యాచురల్గా మంచి ఒక కొండ ప్రాంతము ప్లస్ ఒక మంచిగా ప్రకృతికి అందాల మధ్యలో మనం ప్రశాంతంగా కూర్చొని మంచి వాతావరణంలో ఉండాలనేది రిసార్ట్ కాన్సెప్ట్. ఇది అందరికీ రిసార్ట్ అంటేనే చాలా మంది ధనవంతులు వెళ్ళేది ప్లేస్ అనే ఆలోచనలో ఉంటారు. కానీ ధనవంతులు వెళ్ళే ప్లేస్ కాదు రిసార్ట్స్. అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో kurnool నగరానికి పదహైదు కిలోమీటర్ల దూరంలో రెండు వేల నాలుగు సంవత్సరంలో మేము రిసార్ట్ ప్లాన్ చేసేసి ఇది చేసాము.
కానీ చాలా ప్రశాంతంగా ఉంది.
దీన్ని
ఇంత పెద్ద ఫామ్ హౌస్ మన kurnoolలో ఉందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కరెక్ట్ అమ్మా. మేము ఎందుకు రెండు వేల నాలుగు నుంచి ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేదు అంటే ఇది ఎందుకంటే ఇది వచ్చేసేసేసి మెయిన్గా మన కాన్సెప్ట్ అంతా గ్రీనరీ డెవలప్మెంట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ వేసిన చెట్లన్నీ ఇవన్నీ ఒక ఖాళీ పొలాన్ని కొనేసేసి ఇంత విధంగా డెవలప్ చేసాము మేము. ఈ విధంగా ప్రతి చెట్టు మేము వేసి డెవలప్, ఈ చెట్లన్నీ పెరిగిన తర్వాతనే దానికి సంబంధించినటువంటి ప్రకృతిలో ప్రజలు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారన్న ఉద్దేశంతో మనం చేసాం.
ఓకే. ఎంజాయ్ చేయొచ్చు.
దీని ఫెసిలిటీస్ కూడా మోడర్న్ లొకాలిటీకి పోకుండా జస్ట్ నార్మల్గా మనం విలేజ్ అట్మాస్ఫియర్లో వస్తే కూడా మనకు అంత ఆహ్లాదకరంగా ఉండాలన్న ఉద్దేశంతో ఇవి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇటువంటి ఫామ్ హౌస్ మనం హైదరాబాద్, బెంగళూరులో చూస్తూ చూసాం చాలా మటుకి. కానీ మన kurnoolలో ఇంత మంచి ఫామ్ హౌస్ ఉందని నేను అనుకోలేదు. కాకపోతే ఇక్కడ ఇది ఎంత అన్నారు రెంట్?
ఈ ఫెసిలిటీస్ కూడా మినిమైజ్డ్గా చేసేసి సింపుల్ మెథడ్లో ఈ రూమ్స్ కలెక్ట్ చేసామమ్మా. రూమ్స్లో టీవీ గివి ఏర్పాట్లు ఏం చేయలేదు. ఓన్లీ ఇది ఏసీ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, ప్లస్ మంచి వెంటిలేషను, మంచి ప్రకృతి మధ్యలో ఈ ఏర్పాటు చేసాము. ఈ రూమ్ వచ్చేసి three bedded room plus extra bed కూడా అవసరమైతే ఇస్తాము.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసి per day two thousand five hundred rupees మనం కలెక్ట్ చేస్తూ ఉన్నాము.
ఓకే. వావ్, చాలా బాగా పెట్టారు, తక్కువగా.
అదే త్రీ త్రీ మెంబర్స్ ఈజీగా ఇది అకామిడేట్, చాలా విశాలమైనటువంటి రూమ్ ఇది. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి కూడా కంజెస్టెడ్గా ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, వచ్చినప్పుడు వాళ్ళు బాగా రిలాక్స్ కావాలన్న ఉద్దేశంతో ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
టోటల్గా మనకి ఈ పైన వరకు ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
పైన వచ్చేసేసేసి సిక్స్ రూమ్స్ ఉన్నాయమ్మా. దాంట్లో డబుల్ బెడ్రూమ్స్ రెండు, త్రీ బెడెడ్ వచ్చేసేసేసి నాలుగు రూమ్స్ ఉన్నాయి. కింద కూడా రెండు డబల్ త్రీ బెడెడ్ రూమ్స్ ఉన్నాయి. పెద్ద హాల్, కాన్ఫరెన్స్ హాల్ ఒకటి ఉంది. ప్లస్ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్, ఏదైనా పంచకట్టు ఫంక్షన్ కానీ, ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్ కానీ, లేకపోతే పెళ్లి కూతురు ఫంక్షన్స్ కానీ, లేకపోతే కన్నా ఇంకా ఏదైనా మనకి ఇంట్లో సంబంధించినటువంటి బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవాలంటే minimum two hundred two hundred fifty members వరకు ఇక్కడ హ్యాపీగా వీళ్ళు ఫంక్షన్ చేసుకోవచ్చు.
ఓకే
ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ వరకు నార్మల్ పొజిషన్లో మనం హాల్ ఉంది, ప్లస్ కింద బెడ్రూమ్స్ అన్నీ దాంట్లో కలిపేసి ట్వంటీ ఫోర్ మెంబర్స్ సఫిషియెంట్గా అకామిడేట్ చేస్తాము. ప్లస్ ఫిఫ్టీ మెంబర్స్కు వాళ్ళు కానీ అడ్జస్ట్ చేసుకోగలిగితే హాల్లో బెడ్స్ ఏర్పాటు చేసి ఫిఫ్టీ మెంబర్స్ దాకా అకామిడేట్ చేయగలుగుతాం.
ఓకే.
ఇది ఛార్జెస్ కూడా చాలా నామినల్ ఛార్జెస్. ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోవాలా kurnoolలో అంటే మీకు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక్కడ కేవలం లక్ష రూపాయల లోపలనే మీకు వచ్చేసి ఫంక్షన్ హాల్ మీకు మొత్తం ప్రామిసెస్ అంతా మీకు హ్యాండ్ అవుట్ చేస్తాం. వన్ ల్యాక్ లోపలనే మీరు తీసుకొని దీంట్లో మంచిగా ప్రోగ్రామ్ చేసుకొని వెళ్ళవచ్చు. ప్లస్ మీరు చేసినటువంటి ఆ ఫంక్షన్ కూడా మీ బంధువులలో కానీ ఫ్రెండ్స్లో కానీ మెమొరబుల్గా ఉంటుంది.
ఆ విధంగా ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో లాభాపేక్ష ఏం లేదు. దీన్ని కేవలం గ్రీనరీ డెవలప్ చేయాలా, మంచి కాన్సెప్ట్ అందివ్వాలనే ఒకే ఒక ఉద్దేశం kurnool వాళ్ళకని. దగ్గర దగ్గర రెండు వేల నాలుగులో స్టార్ట్ చేసినా కూడా గ్రీనరీ డెవలప్ కావాలని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేస్తా ఉన్నాం.
ఓకే ఓకే.
అని అందుకని ప్రజలంతా ఉపయోగించుకోవాలా దీన్ని. దీన్ని ఇది మన సొంత ఇంటిలాగా దీన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా మంచిగా వచ్చిన వెంటనే నీట్గా ఉపయోగించుకుంటే పది మందికి మంచిగా ఉపయోగపడుతుందని మా కాన్సెప్ట్.
అవునవును. ఆ! చూసారుగా, ఈ ఏజే ఫామ్ హౌస్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కానీ, పెద్దలు ఎంజాయ్ చేయడానికి కానీ, ఇంకేదైనా ఫంక్షన్స్ కానీ, ఇంకేదైనా షార్ట్ మూవీ కానీ అలా అన్ని చేసుకోవడానికి చాలా బాగా ఇచ్చారండి. చాలా తక్కువ ప్రైస్లో, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
పంపలే కదా, పంపుతా పంపుతలే.
ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన YouTube channel Sona official kurnoolని ఇంకా ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో అవ్వండి.
వెళ్ళు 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 ఓకే.